ఆగాగు ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతన కిందు నిల్వారాత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అట్టి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా. నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా? ఆయనదే కులము. నాతో చెప్పింతువేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్యయగు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలాంకన యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడచైన మత్స్యకంటి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధవరాండ్రైన పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాళికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? <laughs> సందర్భావసారములను బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో శంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు?
నాయనా సుయోధన, రాజ్యమున్నవారు మాత్రమే ఈ కురురాజ పరీక్షలో పాల్గొనుటకు అర్హులు.
ఓహో, రాచరికమా అర్హతలు నిర్ణయించినది? అయిన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇవిడే ఇతని మూర్ధాభిషిక్తుని గావించదా. సోదరా దుశ్శాసన, అనర్క నవరత్న శక్తి కిరీటమును వేగముగదెమ్ము. మామ గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ మండిత సువర్ణ సింహాసనము తెప్పించుము. <clears throat> వందిమాగదులారా, ఈ కర్ణ మహారాజును కైవారము గావించుము. పుణ్యాంగనులారా, ఈ రాజా సుజాపాలక భాగమున కస్తూరీ తిలకము తీర్చిదిద్ది ఈ బహుజనుల సుకృత పరిపాక సౌలభ్య సహజ కవచ కశ్య వైడూర్య ప్రభారించోడికి వాంఛలి చలివేగముగా వీరగంధపు విద్యలార్పుడి. నేడి సకల మహాజన సమధ్యమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రదా ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.